దేవుని యొక్క మహాకృపలో మనము ఈ యొక్క క్రిస్మస్ దినాల్లోనికి ప్రవేశించాం. ఈ క్రిస్మస్ దినాలలో ఒక గొప్ప అవకాశము దేవుడు మనకిచ్చాడు. ఇన్ని సంవత్సరాలు మనము అనేకమైన క్రిస్మస్ దినాలు చూసి ఉంటాం. అయితే ఈ యొక్క క్రిస్మస్ దినాలని ఒక నూతనంగా జరుపుకోవడానికి దేవుడు ఒక గొప్ప ఆలోచన, లేకపోతే ఒక గొప్ప అవకాశాన్ని మనకిచ్చినట్లుగా భావిద్దాం. అదేంటంటే, ప్రతి క్రిస్మస్లో మనము ఇంటిని శుభ్రం చేసుకుంటాం, మందిరాన్ని శుభ్రం చేసుకుంటాం, తర్వాత వచ్చేసి ఏం కొనుక్కోవాలి అని చెప్పి ఒక ఆలోచనలో మనం ఉంటాం. అయితే అలా కాకుండా మనము మన యొక్క హృదయాన్ని బాగు చేసుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశము. మన హృదయంలో ఏవైనా సరే దేవునికి అయిష్టమైన కార్యాలు ఉన్నాయేమో వాటిని శుభ్రపరచుకుందాం అనే యొక్క ప్రత్యేకమైన ఒక ఆలోచన మన హృదయాల్లోనికి వస్తే అదే కదా నిజమైన క్రిస్మస్ మనకు. ఈ విధంగా ఆలోచించండి. మనము ఎప్పుడైనా సరే ప్రతిరోజు మందిరానికి వెళ్ళేసి వస్తుంటాం, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళేసి వస్తుంటాం. అయితే ఎందుకో క్రిస్మస్ దినాలు ప్రారంభమవుతే క్రైస్తవులందరికీ ఇది ఒక పండగలాగా, ఒక హృదయంలో కానీ కుటుంబంలో కానీ ఒక మంచి సందడిలాగా మనకు జరుగుతున్న ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క అవకాశాన్ని పురస్కరించుకొని మనము మన హృదయం పట్ల కొంచెము ఏకాగ్రత కలిగి ఉంటే, మన హృదయంలో ఉన్న ఆ యొక్క ఆలోచనల్ని గనక దేవునికి మనము ఇవ్వగలిగితే తప్పకుండా దేవుడు ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మన హృదయాల్లో ఉన్న ప్రతి ఒక్క దేవునికి అయిష్టమైన కార్యాన్ని తీసివేసి మనల్ని దేవుని యొక్క శాంతితో సమాధానంతో నింపుతాడు. అదే కదా నిజమైన క్రిస్మస్. కాబట్టి మనము ఈ దినాల్ని మనం ఎలా తీసుకుందాము అంటే, దేవునికి ప్రత్యేకమైన దినాలుగా మన హృదయంలో ఉన్న ప్రతి దేవునికి ఆయాసకరమైన, దేవునికి అయిష్టమైన ప్రతి కార్యాన్ని తీసివేసుకుంటూ దేవునికి దగ్గరగా క్రైస్ట్ ప్లస్ మాస్ అంటే క్రీస్తును ఆరాధించే రీతిగా మనము ముందుకెళ్ళిపోతే నిజంగా ప్రతి కుటుంబంలో, ప్రతి ఆలయంలో నిజమైన క్రిస్మస్ని మనము అనుభవించగలుగుతాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.